అందరికీ నమస్కారం. ఆండాళ్ తల్లి మనకిచ్చిన తిరుప్పావైలో ఒక అద్భుతమైన పద్యముంది. మొత్తం భక్తి ప్రయాణంలోనే ఒక కీలకమైన మలుపది. అదే పాశురం 25. మరి ఈరోజు మనం ఈ దివ్యమైన పాశురంలో దాగి ఉన్న లోతైన అర్థాలేంటో, అది మనకు చూపిస్తున్న శరణాగతి మార్గమేంటో కాస్త వివరంగా తెలుసుకుందాం. తిరుప్పావై అంటేనే 30 పాశురాల ప్రయాణం. ఈ ప్రయాణంలో ఈ 25వ పాశురం ఒక వారధిలాంటిది. ఇప్పటిదాకా కథ ఒకలా నడిస్తే ఇక్కడ్నుంచి పూర్తిగా మారిపోతుంది. కథనానికి ఒక సరికొత్త దిశనుస్తుంది. ఇంత పెద్ద మార్పేంటి అంటారా? ఇప్పటిదాకా గోపికలు ఏం చేశారు? ఒకరునొకరు నిద్రలేపుకున్నారు. కాని ఈ పాశురం నుంచి కథ మారిపోతోంది. ఇక వాళ్ల పిలుపుతోటి భక్తులకు కాదు, నేరుగా ఆ సర్వలోకనాయకుడికే, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుణ్ణే నిద్రలేపుతున్నారు. ఈ పాశురం మొదలవడమే ఒక అద్భుతమైన వైరుధ్యంతో మొదలవుతుంది. ఒక స్త్రీకి కొడుకుగా పుట్టి ఒకే రాత్రిలో ఈ గొప్ప భూమిని రక్షించావు. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదూ? ఒక పక్కనేమో సాధారణ మానవుడు, మరో పక్కనేమో సమస్త లోకాల రక్షకుడు. ఈ రెండు రూపాల వెనుక ఉన్న అసలు అర్థమేంటో చూద్దాం. సరే, ముందుగా ఈ దివ్యమైన మేల్కొలుపు వెనుక ఉన్న నేపథ్యమేంటో అర్థం చేసుకుందాం. ఓరుత్తి మగనాయి పిరందు అంటే ఒక స్త్రీకి కొడుకుగా పుట్టినవాడు అని. ఇక్కడ ఆ స్త్రీ దేవకీదేవి. ఆలోచించండి, ఆయనేమో సర్వశక్తిమంతుడు, కాని పుట్టిందేమో ఒక సాధారణ తల్లి కడుపున. ఇదే కదా ఆయన సౌలభ్యమంటే. మనలాంటి భక్తులకు అందుబాటులో ఉండాలనే కదా తపన. ఒక పక్క ఏమో ఒక తల్లికి కొడుకు అన్నాం. వెంటనే మరో పక్కేమంటున్నారు? ఓర్ 20 మానిలం కాపానని. అంటే ఒకే రాత్రిలో సకల లోకాలను రక్షించేవాడు అని అర్థం. ఇక్కడ భూమి అంటే మనం నివసించే ఈ గ్రహం మాత్రమే కాదు, ఏకంగా 21 బ్రహ్మాండాలు. చూసారా ఆ అద్భుతమైన వైరుధ్యాన్ని? రూపమేమో చిన్నపిల్లాడిది, చేసే పనేమో సృష్టిని కాపాడటం. సరే, ఇక ఈ పాశురంలోని ఒక్కో పదాన్ని పట్టుకుని ఆండాళ్ తల్లి వాటిని ఎంత అందంగా అల్లారో కాస్త లోతుగా చూద్దాం. ఇక్కడ ఆయన్ని తిరుతక్క సెల్వన్ అని పిలుస్తున్నారు. మనం తిరుమాలని కూడా అంటాం గదా. తిరు అంటే శ్రీ మహాలక్ష్మి, మాల్ అంటే ఆమెకు ఇష్టమైనవాడు. అంటే ఆయన కేవలం శక్తిమంతుడు మాత్రమే కాదు, ఆ శక్తికి తోడుగా అమ్మవారి కరుణ కూడా ఉంది. అందుకే కదా ఆయన శ్రీమన్నారాయణుడయ్యారు. ఆండాళ్ తల్లి ఇక్కడ మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్న అడుగుతున్నారు. స్వామి స్వభావం కర్పూరం లాంటిదా లేక కమలం లాంటిదా? కర్పూరం చూడండి, తనని తాను కాల్చుకుంటూ చుట్టూ సువాసనని వెదజల్లుతుంది. చివరికి బూడిద కూడా మిగలదు. మరి కమలం బురదలోనే పుట్టినా ఆ బురద మరక ఒక్కటి కూడా అంటకుండా ఎంత పవిత్రంగా ఉంటుంది.
ఈ రెండూ ఆయన నిర్మలమైన, నిస్వార్థ స్వభావానికి ప్రతీకలు. తరువాత గోపికలు తిరుత్తక్కమాలై కావాలని అడుగుతారు. అంటే అదేదో పూలదండ అనుకోకండి. వాళ్ళు అడుగుతున్నది కేవలం ఒక మాల కాదు. తమ జీవితాన్నే దండగా వేస్తాం, మమ్మల్ని నీ సేవలో చేర్చుకో అని. వాళ్ల ప్రార్థన వెనుక ఉన్న అసలైన అర్థం అదనువాట. మరి చివరకు ఏంటి? భగవంతుడు ఒక సాధారణ మనిషా లేక సర్వోన్నత ప్రభువా? నిజానికి ఆయన రెండూను. దేవకీ కొడుకుగా మన మధ్య తిరిగాడు, అదే సమయంలో సకల లోకాలను రక్షించాడు. చూడటానికి మనలాగే ఉంటాడు, కాని శక్తిలో మాత్రం అనంతమైనవాడు. BhaktiMargam లో ఇదే అత్యంత కీలకం. ఆ పరమాత్మ మనవాడిగా మనకు దగ్గరవ్వడం. ఈ పాశురానికి ఆత్మలాంటివి రెండే రెండు విషయాలు. ఒకటి భక్తి, రెండోది శరణాగతి. అసలు నిజమైన భక్తి అంటే ఏంటి? గోపికలు చాలా అద్భుతంగా చెప్తున్నారు. వాళ్లకధికారాలు వద్దు, డబ్బు, సంపదలు అసలే వద్దు, చివరికి స్వర్గం కూడా వద్దంటున్నారు. మరేం కావాలి వాళ్లకి? వాళ్లకున్న ఒకే ఒక్క కోరిక, స్వామీ, మమ్మల్ని నీ సేవలో చేర్చుకో, అంతే. వాళ్ల కోరికలో ఎంత స్వచ్ఛత ఉందో కదా! ఇక రెండోది శరణాగతి. ఈ పాశురం మొత్తం ఈ తత్వం మీదే నడుస్తుంది. శరణాగతి అంటే ఏంటి? మన జీవితంలో వచ్చే ప్రతి భయానికి, బాధకి, సందేహానికి ఒకే ఒక్క పరిష్కారం, ఆయన్ని పూర్తిగా నమ్మేయడం. నువ్వే మా ప్రాణం, నువ్వే మా దారి, మా చివరి గమ్యం కూడా నువ్వే అని మనస్ఫూర్తిగా అనుకోవడమే శరణాగతి. నమ్ము ఉయిర్ నాయిగనే ఈ ఒక్క మాట చాలు గోపికల సమర్పణా భావాన్ని చెప్పడానికి. అంటే మా ప్రాణాలకే నువ్వు అధిపతివి అని. వాళ్లకి ఊపిరి, ఆనందం అన్నీ ఆ కృష్ణుడే. ఆయనే వాళ్ల ప్రాణనాయకుడు. సరే, ఇదంతా వేల ఏళ్ల నాటి కథ. మరి దీన్నుంచి మన జీవితాలకు, మన రోజువారీ బ్రతుకులకు నేర్చుకోవాల్సింది ఏమైనా ఉందా? ఖచ్చితంగా ఉంది. అదేంటో చూద్దాం. ఈ పాశురం మనస్సులో ప్రశాంతతకు ఒక 3 అడుగుల దారి చూపిస్తుంది. మొదటి అడుగు వినయం. అంటే మనకన్నా గొప్ప శక్తి ఒకటుందని ఒప్పుకోవడం. రెండోది స్థిరత్వం. కష్టమొచ్చినా సుఖమొచ్చినా ఆ నమ్మకాన్ని వదలకుండా ఉండటం. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన మూడో అడుగు నేను అనే అహాన్ని వదిలేయడం. ఆ నేను పోయినప్పుడే కదా నువ్వే అంతా అనే శరణాగతి మొదలయ్యేది.
చివరిగా ఈ పాశురం మనకు చెప్పే గొప్ప నిజం ఒక్కటే. మనం వెతుకుతున్న దేవుడు ఎక్కడో వైకుంఠంలో, ఆకాశంలో లేడు. మన గుండెలోనే ఉన్నాడు. కావాల్సిందల్లా అహాన్ని పక్కనపెట్టి ఆర్తిగా పిలవడం. అలా పిలిస్తే ఆయన పలకకుండా ఉంటాడా? అసలు ఆ పిలుపుకు మనం సిద్ధంగా ఉన్నామా లేదా అన్నదే అసలైన ప్రశ్న.